అమెరికాలో డైలీ మేము స్కూల్ బస్ వచ్చే ముందే ఫైవ్ మినిట్స్ ముందు రీచ్ అవుతాము లొకేషన్కి. అక్కడ లీజింగ్ ఆఫీస్ ఉంటుంది, అక్కడ కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట. మీకు ఒక విచిత్రం చూపిస్తా చూడండి. ఇక్కడ లీజింగ్ ఆఫీస్లో కూర్చున్నాం మేము. ఇక్కడ స్కెలిటన్స్ ఎలా పెట్టారో చూసారా? ఇప్పుడు హాలోవిన్ టైం కదా, వీళ్ళు ఇలా డెకరేట్ చేసుకుంటూ ఉంటారు అందరూ కూడా. మ్యాక్సిమం పంకిన్స్, స్కెలిటన్స్, పుర్రెలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టు ఎవరి కస్టమ్స్ వాళ్ళవన్నమాట. వీళ్ళ కస్టమ్స్ ఇలా ఉంటాయి. ఇక్కడ చూసారా, కుండీలో కాళ్ళ పైకి హెడ్ లోపలికి అలా పెట్టారు. అండ్ ఇల్ ఇళ్ళల్లో కూడా డెకరేట్ చేసుకుంటూ ఉంటారు స్కెలిటన్స్ అలా పెట్టి. మనము ఒక మర్డర్ జరిగినప్పుడు ఎలాగా సీల్ చేసేస్తారో పోలీసులు, అలా సీల్ కూడా చేసేసుకుంటారు హౌస్ మొత్తం ప్లాస్టర్స్ లాగా వేసేసుకొని. ఇంకా ఇలా డెకరేట్ చేసుకుంటూ ఉంటారన్నమాట ఇక్కడ. ఇలాగా చాలా కంట్రీస్లో కూడా జరుగుతూ ఉంటుందండి హాలోవీను. వీళ్ళ కస్టమ్స్ వీళ్ళవి, మన కస్టమ్స్ మనవి, అంతే. ఇక్కడ ఒక హౌస్ చూపిస్తాను చూడండి, దూరంగా వాళ్ళు స్కెలిటన్స్ అయితే కిందకి పెట్టారు.